రాణి రుద్రమదేవి ఏకపాత్ర ప్రాథమిక పాఠశాలల విద్యార్థుల కొరకు by Gumma Stankababu sir, H M M P P S Y C Sattenapalli. ఖబర్దార్! కాకతీయాంధ్ర మహాసామ్రాజ్య శత్రువులారా, అబలనని అలుసుగా తలపోయుచుంటిరా. ఒక్కొక్కరుగా ఒక్క ఆడదానిని ఎదిరించే దమ్ము ధైర్యము లేక కుట్రలతో, కుతంత్రాలతో, ఈర్ష్యతో, అసూయతో అందరూ కలిసి ఒక్కటై పశువుల మందల దండెత్తి వచ్చారా. రండిరా రండి నయవంచకులారా, ఆత్మాభిమానం కొరబడిన అర్భకులారా, అంతకులారా, నా చేతనున్న ఈ ఖడ్గరాజము మీ తలకాయలతో బంతులాడాలని తహతహలాడుతున్నదిరా. అరే, మీకు మృత్యువు ఆసన్నమైనదిరా. చండ ప్రచండమైన ఈ నా ఈ కరవాలముతో మీ రక్తాన్ని ఏర్లై పారిస్తాన్రా. మీ కరకు గుండెళ్ళు నా కోపాగ్ని గుణపాలను దించేస్తాన్రా. అదిగో చూడండిరా, చూడండి, మీ ఆయువు తీరినదిరా. ఆ యమపురి ద్వారాలు మీ రాక కోసం ఎదురు చూస్తున్నాయిరా. ఈ రుద్రమదేవంటే ఎవరనుకున్నారా? మీ పాలిట అకాల మృత్యుదేవతరా. ఈ మృత్యు పాశాల కోర్ల నుండి ఆ యముడు సైతము మిమ్మల్ని కాపాడలేడురా. కబడ్దార్, కబడ్దార్, కబడ్దార్! కాసుకోండిరా విధ్వంసకులారా, కాసుకోండిరా, కాసుకోండి.